హాయ్ ఇండియాలో మళ్ళీ కోవిడ్ కేసులు అయితే పెరుగుతూ ఉన్నాయండి రీసెంట్గా అయితే ఒక మూడు వందల యాభై కేసులు అయితే నమోదయ్యాయి అలానే వీళ్ళలో ఒక ఫైవ్ పీపుల్స్ అయితే చనిపోవడం చూసాం కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది ఎందుకంటే చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ కోవిడ్ కేసులు అనేవి కొంచెం పెరుగుతూ ఉన్నాయి నిన్నటికి కలిసి మొన్నటికి మూడు వందల అవి ఇస్తే నిన్నటికి మళ్ళీ ఇంకొక ఐదు వందల దాకా వచ్చినాయి నియర్ థౌజండ్ దాకైతే కేసులు అయితే నమోదైనవి తెలుస్తుంది చూడాలి మరి వేరియంట్ ఏంటి ఏంటిదని ఇంకా చెప్పలేదు మరి ఈ వేరియంట్ ఏంటి కోవిడ్లు చాలా రకాలు వచ్చాయి కదా మరి వీటల్లో ఏ వేరియంట్ అనేది ఇంకా చెప్పలేదు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి ప్రజలైతే ఎందుకంటే కోవిడ్ ఇంత ముందు ఏదైతే అటాక్నోలు ఉన్నారో వాళ్ళకందరూ కూడా బాడీ అనేది చాలా వీక్ అయిపోయింది మనం కొన్ని పుకార్లా లేకుంటే నిజం అనేది చూడాలి కొన్ని హార్ట్ అటాక్లు కూడా రావడం చూసాం బా అంటే స్టో హార్ట్ అనేది చాలా వీక్ అయిపోయి కొంతమంది ఎక్కువ ఆవేశపడ్డప్పుడు లేకుంటే ఎక్కువ ఎమోషన్ అయినప్పుడు అయితే హార్ట్ అటాక్లు రావడం చనిపోవడం చూసాం మనమైతే కాబట్టి మళ్ళీ మళ్ళీ అటాక్ ఉంటే మన బాడీ ఖచ్చితంగా అయితే వీక్ అయిపోతుంది కాబట్టి రాకుండానే మీరు జాగ్రత్త పడాలని అయితే కోరుకుంటున్నాను చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ముఖ్యంగా సిటీస్లో విలేజెస్లో అంటే కొంచెం అప్పుడే స్ప్రెడ్ అవ్వదు ప్రస్తుతం అయితే సిటీస్లో ఎక్కువ స్ప్రెడ్ కాకుండా అయితే జాగ్రత్త పడాలి సేమ్ మళ్ళీ మాస్కులు అన్నీ పెట్టుకొని మళ్ళీ అయితే మనం తిరగాల్సి ఉంటుంది అఫీషియల్గా అయితే గవర్నమెంట్ ఎలాంటి చెప్పలేదు మాస్కులు ధరించి ఖచ్చితంగా దూరం అయితే ఇంకా చెప్పలేదు కానీ సోషల్ డిస్టెన్స్ చేసుకోమని చెప్పలేదు కానీ త్వరలో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది ప్రస్తుతానికైతే కొన్ని కేసులు అయితే నమ్మాయి దాదాపు వెయ్యి దాకా అయితే నమోదని వీటిల్లో కూడా కొంతమంది ఒక ఐదుగురు చనిపోయారు అన్నారు మరి అది చూడాలి అది ఎంతగా ప్రభావితం చూపిస్తుందో ఇంతముందుంటే మనకు ఫస్ట్ వచ్చిన వేరియంట్ కంటే సెకండ్ వచ్చిన వేరియంట్లో ఎక్కువ మంది చనిపోయారు ఆక్సిజన్ అప్పుడు లేకుండా ఇప్పుడైతే సఫిషియంట్గా అయితే ఆక్సిజన్ అయిన పెడతారు కాబట్టి అంత ప్రాణ నష్టం అయితే ఉండకపోవచ్చు అంత ఎక్కువ కూడా స్ప్రెడ్ అవ్వకపోవచ్చు నా ఉద్దేశం ఎందుకంటే ఆల్రెడీ అందరికీ చాలా మందికి దాదాపు ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ పీపుల్కి వచ్చి వెళ్ళిపోయింది కాబట్టి బాడీలో హ్యూమినిటీ పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒకవేళ వచ్చినా అది పెద్దగా అనేది నా ఉద్దేశం అయినప్పటికీ జాగ్రత్తగా ఉండాలి ప్రజలైతే ఇది మనసులు పెట్టుకుని అయితే మాస్క్లు అని ధరించి ఇది కొంచెం సోషల్ డిస్టెన్స్ డిస్టెన్స్ అయితే పాటించాలి మరి తప్పనిసరి అయితే ఎక్కువ మంది జనాల్లో ఉన్న ప్రజానికి వెళ్ళాలి ఇలాంటి మీటింగ్లు కానీ ఇలాంటి గ్యాదరింగ్ అంటే పీపుల్ ఎక్కువ మంది ఎక్కువ రెస్టారెంట్కి వెళ్ళడం అలాంటి తగ్గించుకుంటే బాగుంటుంది అలాగే సినిమాలుకి వెళ్ళడం ఇలాంటివన్నీ కొంచెం తగ్గించుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం థ్యాంక్ యూ